Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. రెండోసారి చీకొట్టిన గగన్ నక్షత్ర ఆఫీస్కి వెళ్ళి తన అందం కోసం పొగుడుకుంటుంటే ఇంతకంటే గొప్ప అందం భూమిదే అని చెప్పాడా? అసలు భూమి నక్షత్ర గగన్ నక్షత్రాల మధ్య ఏం జరిగింది? అలాగే మరి కేపీని నిర్దాక్షిణ్యంగా ఇరికించాలనుకున్న అపూర్వకి మైండ్ బ్లాంక్ అయ్యేలాగా ఆధారాలతో భూమి మరి కృష్ణప్రసాద్ని ఎలా కాపాడింది? మరి ఇంత మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ రాబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. అలాగే మరి భూమి గగన్ల ప్రేమ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కేపీని అపూర్వ బెదిరిస్తుంది. నువ్వు చాలా ధైర్యంగా ఉన్నావు, భూమి ఈ ఇంటి వారసురాలని చెప్పి తెలుసుకున్న తర్వాత కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు. నన్ను మేడం మేడం అని సంబోధించే నువ్వు నన్ను అపూర్వ అని గ్యాప్ ఇచ్చి గారు అంటున్నావు. అంటే నీకు బాగానే పొగరు పట్టింది, మా ఇంటి నీళ్లు బాగానే వంట పట్టాయి. ఆగండి, మీ ఇంటి నీళ్ళేంటి? ఏ మేమేమన్నా కూలీకొచ్చామా? నేను కష్టపడటం లేదా? నా కష్టానికి తగ్గ ఫలితం కూడా నేను తీసుకోవటం లేదు. నీ చేతనైంది చేసుకో, భయపడాల్సిన అవసరం నాకేమీ లేదు. ఏమని చేస్తావు? ఓహో కేపీ, నీకు కొమ్ములు బాగా పెరిగిపోయాయి కేపీ, నీ అంతు చూస్తా, నీ కొమ్ములు విరిచేలాగా ప్లాన్ చేస్తా, నీకు భయం ఏంటో చూపిస్తా, దడదడలాడాలి అని చెప్పేసి అనగానే చూసుకుందాంలే అపూర్వ గారు, చెయ్యండి, ఏం చేస్తారో చెయ్యండి అనుకుంటూ కేపీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోగానే పగతో రగిలిపోతుంది. కేపీని ఏదో రకంగా ఇక్కడి నుంచి దూరంగా పంపించేయాలి. ఆ భూమికి అండదండలుగా నిలబడుతున్నాడు ఆ గగన్తో పాటు ఈ కేపీ, కొత్తగా చెర్రీ, వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ అయిపోయారు. ఇప్పుడు నేను నా కూతురే కదా ఒంటరి అయిపోయాం, కాబట్టి భయం అంటే ఏంటో చూపించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే గోరింటాకు భూమిని పొగుడుతూ ఉంటుంది. ఏ ఏంటి పిన్ని, నువ్వు నా కోసం వచ్చావా, ఆ భూమి కోసం వచ్చావా? ఇదేంటమ్మాయి, నిజం మాట్లాడితే నిష్ఠూరంగా ఉంటుంది. నిజంగా ఆ భూమి చూస్తే ముచ్చటేస్తుంది తెలుసా, శోభాచంద్రలాగానే డ్యాన్స్ చేసింది. అసలు ఎక్కడన్నా డిఎన్ఏ టెస్ట్ అవసరమవుతుందా? అంత అందమైన డ్యాన్స్ చేసింది. నీ కూతురికేమో చెవుల్లో అంట జోరీలాగా ఉందంట. అదే కుక్కకి కుక్క అరిచే కుక్క కరవదన్నట్టు మీరు దాన్ని ఏమీ చేయలేరు. దాని ముందు ఇలా చేతులు కట్టుకుని నిలబడాల్సి వస్తుంది రాను రాను. అయినా మీ అమ్మకి వయసు అయిపోయింది, నీకు వయసు వస్తుంది, మీ ఇద్దరి తెలివితేటలకి అది బాగానే సమాధానం చెప్తుంది. అయినా మీ పక్క నుండి దాని పక్కకి వెళ్ళిపోవడమే ముఖ్యమేమో, అదే నాకు పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేస్తుంది. పిన్ని అవును, ఇలా అరవటం తప్ప కరవటం అనేది నీకు తెలీదు, ఎప్పుడు అరుస్తూనే ఉంటావు. ఒక్కటైనా సక్సెస్ అయిందా అమ్మాయి? ఏంటి నువ్వు చేసిన పని? నిజంగా ఇంట్లో ఉంటూనే ఆ భూమిని రానిచ్చావు, డిఎన్ఏ టెస్ట్ని అంత నువ్వు చేయించేటట్టుగానే చేయించావు, అది దాంట్లో కూడా పాస్ అయిపోయింది. ఇక తిరిగే లేదు, ప్రపంచం అందరికీ తెలిసిపోయింది శరత్చంద్ర గారి కూతురు భూమి అనని. ఇంకా దాన్ని నువ్వేం సాగుతావు అని చెప్పేసి ఏమోనమ్మా మీ గోల మీరు పడండి అనుకుంటూ వెళ్ళిపోతుంది గోరింటాకు. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్ నుంచి గగన్ ఇంటికి వస్తాడు. కార్ డోర్ లాక్ చేసి మరి లోపలికి వెళ్ళే లోపలే ఇల్లంతా గుమగుమలతో మరి అసలు కమ్మటి వాసన సువాసనలు వస్తూ ఉంటాయి. అమ్మకి ఒంట్లో బాగుండకపోయినా మరి ఇంట్లో నుంచి మంచి వాసనలు వస్తున్నాయి అనుకుంటూ గబగబా లోపలికి వెళ్తాడు. పైగా భూమి వచ్చిందని కూడా పూర్ణి చెప్పింది కాబట్టి భూమి ఉందేమో అనుకుంటాడు. గబగబా లోపలికి వెళ్ళి, అమ్మా ఆకలేస్తుంది, త్వరగా పూర్ణి నాకు వడ్డించండి, భూమి ఏది అని చెప్పి అంటాడు. అదేంటన్నయ్యా భూమి లేదు కదా, ఎప్పుడో వెళ్ళిపోయింది అనగానే అవునా అని చెప్పేసి సరే నాకు ఆకలేస్తుంది వడ్డించమ్మా పూర్ణి అని చెప్పేసి అనగానే ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుంటాడు. ఇంకా ఆవురు ఆవురమంటూ లొట్టలేసుకుంటూ తింటూ ఉంటాడు. బాగా ఆకలి తీరిపోయినట్టుగా అనుకుని భూమిని ఊహించుకుంటాడు. భూమిని తనకి దగ్గరుండి కొసరి కొసరి ఒకసారి ఆఫీస్కి వెళ్ళి మరి చేయి చేయి బాలేదు అంటే తినిపిస్తుంది కదా, అలా తినిపిస్తున్నప్పుడు భూమిని కసురుకుంటూ ఉంటాడు గగన్. అలాగే ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుని నవ్వుకుంటాడు. ఏంట్రా అన్నం తింటూ ఉంటే నవ్వుతున్నావేంటి అని చెప్పేసి అంటుంది శారద. అంటే అమ్మా ఏం లేదు, భూమి గుర్తొచ్చింది. అంటే భూమి ఏం గుర్తు రావడమేంట్రా, ఒకసారి ఆఫీస్కి వచ్చిందమ్మా, అప్పుడు నా చెయ్యంతా గ్రీజ్ అయిపోతే తనే దగ్గరుండి తినిపించింది. నిజంగా ఒక్కోసారి భూమిని చూస్తే మనకి తన వయసుకి తను చేసే పనులకి సంబంధం లేకుండా కనిపిస్తుంది. చాలా బ్రాడ్ మైండెడ్తో ఆలోచిస్తుందమ్మా అని చెప్పి అనగానే కదరా, అందుకే అంత మంచి అమ్మాయి ఈ ఇంటి కోడలుగా రావాలని కోరుకుంటున్నాను. నాకు మాత్రం ఎన్నాళ్ళు ఓపికంటుందిరా, నిన్నంతా ఒంట్లో బాలేదు, నువ్వు చక్కగా పెళ్లి చేసుకుని భూమిని ఇంటి కోడలుగా తెస్తావని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నానురా గగన్, త్వరలో ఏదన్నా నిర్ణయం తీసుకోరా అనగానే అమ్మా నీకెన్నిసార్లు చెప్పాలి అనగానే ఎన్నిసార్లు చెప్పడం ఏంట్రా, మరి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది కదా, నీ మనసులో ఏముందో అదే చెయ్యాలి. ఒకప్పుడు నువ్వు చెప్పావు భూమిని తప్ప ఎవరిని చేసుకోను అని, ఇప్పుడు అదే మాట చెప్తున్నానమ్మా, భూమిని తప్ప ఎవరిని చేసుకోను అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నువ్వు పెళ్లి కాకుండా అలా ఉండిపోతావా అని చెప్పి అంటుంది.
మౌనంగా ఉంటాడు. ఏంటన్నయ్యా, అమ్మకి అసలే ఒంట్లో బాగుండకపోతే ఇంకా బీపీ పెంచుతావా, ఏంటా సమాధానం అని చెప్పేసి అంటుంది. సర్లే పూర్ణి, నేను పైకి వెళ్తున్నాను, మమ్మీని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడమ్మా అన్నయ్య ఎటువంటి సమాధానం చెప్పకుండా ఎలా వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అంటుంది పూర్ణి. భూమియే ఈ ఇంటికి వదినగా వచ్చేస్తుందేమోనని ఎంత ఆశపడ్డానోనమ్మా, ఆ కళ్యాణం జరిగిపోయిందని చెప్పి, కానీ ఆఖరి నిమిషంలో అలా జరగటం చాలా బాధేసింది అని చెప్పి అనగానే, మనం అన్నయ్య భూమి కలవటం కోసం ఏదో ఒక ప్లాన్ చేస్తూనే ఉండాలి, ఖచ్చితంగా భూమిని మనకు మనకి మన ఇంటికి వస్తుంది అని చెప్పేసి ఇంకా ఇద్దరు భోజనం చేస్తూ భూమి చేతి వంట ఎలాగైనా అద్భుతం, ఎక్కడ నేర్చుకుందో కానీ దానికి తల్లి తల్లి కూడా నేర్పించలేదు, కానీ వంటలు ఎంత అద్భుతంగా చేస్తుందో అని చెప్పి ఇంకా ఒంట్లో బాలేని శారద కూడా లొట్టలేసుకుని భోజనం చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ మరి కృష్ణప్రసాద్ కోసం క్రూయల్గా ప్లాన్ చేస్తుంది. శాశ్వతంగా మరి కృష్ణప్రసాద్ని జైలుకు పంపించేలాగా ప్లాన్ చేయాలని చెప్పి కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి ఎప్పటిలాగానే మొత్తం రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. అక్కడ కృష్ణప్రసాద్ ఎప్పుడన్నా మరి తనకి ఏదన్నా అవసరమైనప్పుడు గ్లౌజెస్ వాడుతూ ఉంటాడు. ఆ గ్లౌజెస్ తీసుకుని ఎవరికి కనపడకుండా బయటకు వస్తుంది. ఇంకా అదే సమయంలో అక్కడ ఇందు కనిపిస్తుంది. అత్తయ్య, నాన్న రూమ్లోకి వెళ్ళారేంటి అనగానే, ఏం లేదే, నాది మొబైల్ కనిపించకపోతే వెతుకుతున్నాను, ఇక్కడ రింగ్ అయినట్టు అనిపించింది, అందుకే వచ్చాను అని చెప్పి అనగానే, అవునా సరే అత్తయ్య అనుకుంటూ ఇందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఇది చూడలేదు కదా, ఈ గ్లౌజెస్తో నాకు చాలా పనుంది అని చెప్పేసి ఆ రెండు గ్లౌజెస్ని తీసుకెళ్ళి తన రూమ్లో పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఎప్పట్లాగానే తనకి చాలామంది రౌడీలు తెలుసు కదా, మరి అలాంటి ప్రయత్నాలు మొదలుపెట్టిన అపూర్వ ఎప్పట్లాగా ఒక కిరాయి రౌడీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అతనికి తను ఏం చేయాలి అన్నది చాలా క్లియర్ కట్గా ఎలా రావాలి, ఎన్నింటికి రావాలి, ఎంతసేపు మరి ఆ ఆక్సిజన్ని పక్కన పెట్టాలి, ఆ తరువాత అంటే శరత్చంద్ర గారికి ఏమీ కాకూడదు, కానీ మళ్ళా హత్యా ప్రయత్నం అయినట్టుగా నిర్ధారణ చేయాలి, అది ఎవరు చేశారు అన్నది క్లియర్గా కృష్ణప్రసాద్ మీదకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవాలి అంటే తన హస్తముద్రికలు ఆ గ్లౌజెస్ వేసుకుంటే మరి కృష్ణప్రసాద్ని అవమా అనుమానించి తన్నే తీసుకెళ్తారని చెప్పి అపూర్వ చాలా తెలివిగా చాలా క్రూయల్గా ప్లాన్ చేసి ఒక రౌడీతో మాట్లాడుతూ ఉంటుంది. అతను సరే సరే ఇప్పుడు వచ్చే టైం ముందు మీకు ఫోన్ చేస్తాను, ఎట్నుంచి రావాలో అన్నీ మీరు నాకు చెప్పండి అని చెప్పేసి మరి అనుకుని తనకి ఎంత కావాలంటే అంత డబ్బు కూడా ఇస్తానని చెప్పి చెప్తుంది. సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి కోపంగా కృష్ణప్రసాద్ బయటకు వెళ్ళిపోతాడు కదా. వెళ్ళిపోయిన తర్వాత మరి ఇంకా తను ఏవో కొన్ని కొన్ని ఆఫీస్కి సంబంధించినవి కొనుక్కోవటానికి, అలాగే ఒక విషయం మీద తనకి వెళ్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద ఐకియా లాంటి సూపర్ మార్కెట్ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ సూపర్ మార్కెట్కి వెళ్ళి భూమికి సంబంధించిన కొన్ని ఏమన్నా తీసుకుని, శోభాచంద్రకి ఇష్టమైనవి భూమి కూడా ఇష్టమే కదా, అవి పర్చేజ్ చేద్దామన్నట్టు ఆ మాల్లోకి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా అక్కడ కొన్ని చూస్తూ పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతాడు. తను ఒకప్పుడు మరి శారదకి కొనిపించినవి అన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. శారద తను ఇలా వీకెండ్ రోజున ఇలా వచ్చి తనకు కావాల్సినవన్నీ కొనుక్కునేది. ఒకప్పుడు జీవితం చాలా ఆనందంగా ఉండేది. డబ్బు వచ్చిన తర్వాత మనశ్శాంతి కరువైపోయింది అని చెప్పేసి ఆలోచిస్తూ అక్కడే కొన్ని ఏవేవో తనకు కావాల్సిన ఐటమ్స్ తీసుకుంటూ ఉంటాడు. మళ్ళా భూమికి కొన్ని చాక్లెట్స్ కూడా ఇష్టం కాబట్టి భూమి కోసం కొన్ని తీసుకుంటూ ఇంకా అక్కడే బిల్ చేసి కౌంటర్లో కాసేపు రిలాక్స్ అవుతాడు. ఇంటికి వెళ్ళిన మనశ్శాంతి కరువైపోతుంది అని చెప్పి. ఇంకా ఇదిలా ఉండగా మరి మరి శారద పులిహోర చే సారీ మీరా పులిహోర చేసుకుని భూమికి ప్లేట్లో పెట్టుకుని వచ్చి, తినమ్మా తిను, ఇలా డైటింగ్లో అని మీ మీ అమ్మ ఏమి తినేది కాదు, కానీ నేను చేసింది చక్కగా నేను చేసిన పులిహోర అంటే మీ అమ్మకు నచ్చుతుంది అని చెప్పి, చూడు భూమి ఇలా రెండు వేళ్లతో గీకడం కాదు, నేను చక్కగా కలిపి తినిపిస్తానుండు అని చెప్పేసి ఇంకా ముద్దలు పెడుతూ ఉంటుంది. ఇందు కూడా తినిపిస్తూ ఉంటుంది. కరెక్ట్ సమయం, కేపీ లేడు, ఇంకా ఇంట్లో ఎవరు ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు కదా. ఇంకా వెంటనే ఆ కిరాయి రౌడీకి ఫోన్ కాల్ వెళ్తుంది. అతను చాలా రహస్యంగా ఆ ఏదైతే దారుందో దొడ్డిదారిలో నుంచి తీసి మరి వెంటనే మరి శరత్చంద్ర రూమ్లోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత ఎప్పట్లాగానే కృష్ణప్రసాద్ గ్లౌజులను చేతికి వేసుకుని మరి ఆక్సిజన్ పైపుని పక్కకు పెట్టి మరి పరిగెత్తి ఇంకా ఇంట్లో నుంచి పారిపోయి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన కొద్ది క్షణాలకే అమ్మో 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 అని చెప్పేసి గోల పెడుతుంది అపూర్వ. ఇంకా ఆ సౌండ్కి పరిగెత్తుకుంటూ మీరా భూమి అందరూ వెళ్తారు. వెళ్ళంగానే ఏమైంది ఏమైంది వదినా, ఎందుకట్లా ఏడుస్తున్నావు, చూసావా మీ మీ నాన్నని మళ్ళా చంపాలని ప్రయత్నించారు నక్షత్ర, ఆక్సిజన్ పైపుని తీసేశారు, అమ్మో అన్న అమ్మో అని చెప్పేసేసి మీరా వెంటనే ఆక్సిజన్ పైపుని పెట్టి అన్నయ్య అన్నయ్య అని చెప్పి అనగా నాన్న నాన్న అని చెప్పి తడుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో తీసుకొచ్చి పెట్టినా మళ్ళా ఇట్లాగే బావ మీద హత్య ప్రయత్నం చేశారు, ఎవరు చేశారో ఎందుకు చేశారో నేను ఇదిగో ఇవి ఇక్కడ పడిపోయి ఉన్నాయి అని చెప్పేసి పక్కన పెడుతుంది. ఎవరు ముట్టుకోకండి అని చెప్పేసి అనేసి వెంటనే ఏసీపీకి ఫోన్ చేస్తుంది. ఏసీపీ నైని అదే సమయంలో మరి వంశీతో వంశీని ఇంటరాగేషన్ చేసే టైంలో వంశీని ప్రతి క్షణం, ప్రతి అణువు, ప్రతి రిపోర్టు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తుంది. చెప్పే విషయంలో మరి వంశీ చెప్పిన దాంట్లో తొంభై తొమ్మిది శాతం నిజంగానే అనిపిస్తుంది. ఒక పర్సెంట్ మాత్రం ఎవరిని నమ్మడానికి లేదు. అనుమానాస్పదంగానే కోర్టులో మరి ఏదో రకంగా కావాలనే దోషిగా నిర్దోషిగా బయటకు రావడం కోసం ఎన్నో అబద్ధాలు ఆడతారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో తను చెప్పిన మొత్తం విషయం అంతా కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత తనని కొన్ని షరతుల మీద వదిలేస్తుంది. మళ్ళీ ఖచ్చితంగా నాకు అనుమానం వచ్చినప్పుడు మిమ్మల్ని ఇంటరాగేషన్ చేస్తాను, ఊరి దాటి ఎక్కడికి వెళ్ళొద్దు, మా మీ మా మెయిన్ సస్పెక్ట్స్ నీ మీదే అని చెప్పేసి వంశీని వదిలేస్తుంది. ఇంకా వంశీ కుంటుకుంటూ బతుకు జీవుడా అనుకుంటూ అనవసరంగా చెయ్యని దానికి నేను నేరస్తుడిగా మిగిలిపోతున్నానని చెప్పి బాధతో, ఇందు నువ్వంటే నాకు చాలా ఇష్టం ఇందు, నీకోసం ఇన్ని కష్టాలు పడుతున్నాను అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి వంశీ వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేస్తుంది అపూర్వ. వెంటనే నైని లిఫ్ట్ చేసి హలో ఏసీపీ స్పీకింగ్ అనగానే, మేడం మీరు ఇంటరాగేషన్ అని చెప్పి ఏంటి ఇంకా ఇంకా టైం డిలే చేస్తూ ఉన్నారు, మా బావ ప్రాణాలు మళ్ళా తీయాలి అనుకున్నారు, ఎవరండి పోతే బాధ్యత, అసలు మీరు ఎవరని పట్టుకుంటారు, ఇంతవరకు ఎవరో గెస్ట్ హౌస్లో జరిగిన దానికి తేల్చలేకపోయారు, ఇప్పుడు ఇంట్లో రెండు హాస్పిటల్లో ఇంట్లో రెండు సార్లు మర్డర్ మర్డర్ అటెంప్ట్ జరిగింది, ఇంకా పట్టుకోవటం లేదు, మాకు ఇలాగే అయితే నేను ఊరుకునేది లేదు అని చెప్పేసి అంటుంది. ఒక్క నిమిషం మేడం, ఇప్పుడే మేము వస్తున్నాం అని చెప్పేసి ఇంకా ఎప్పటిలాగానే తన అసిస్టెంట్ని తీసుకుని ఎస్ఐని తీసుకుని ఏసీపీ అపూర్వ ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇంకా అందరూ చుట్టూతా శరత్చంద్ర పక్కనే ఉంటారు. ఒక కృష్ణప్రసాద్ మాత్రం అక్కడ ఉండడు. అందరినీ చూసిన ఏసీపీ మొత్తం ఒక నిమిషం బయటికి రండి అని చెప్పేసి అంటుంది. అందరూ హాల్లోకి వస్తారు. తను ఎస్ఐతో ప్రతి ప్రతి రూమ్లో అంతా వెతకమని చెప్పంగానే, మేడం అక్కడ ఈ గ్లౌజులు కనిపించాయి మేడం అని చెప్పేసి గ్లౌజులు తీసుకొచ్చి చూపిస్తాడు. ఏది అని చెప్పి అనగానే ప్రతి ప్రతి దోషి ప్రతి హంతకుడు ఏదో ఒక గుర్తులు అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. అదే వాళ్ళ జీవితాన్ని పట్టించేస్తుందని వాళ్ళకి తెలీదు. చూడండి, ఈ గ్లౌజ్ ఎవరిదో మీకు తెలుసా? ఇక్కడ పడుంది, మీకు ఎవరికైనా కొంచెమన్నా ఈ గ్లౌజ్ని గుర్తుపట్టగలరా అనగానే వెంటనే మీరా, మేడం అది మా వారిదే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి కృష్ణప్రసాద్ గారిదా అని చెప్పేసి నయని కూడా షాక్ అవుతుంది. అవునండి అది మా వారిదే, అక్కడికి ఎలా వెళ్ళింది? ఏంటి మీరా అంత అమాయకంగా మాట్లాడతావు? మీ ఆయన గ్లౌజులు ఆ రూమ్లో ఎందుకుంటాయి అంటే కృష్ణప్రసాదే పాతిక పదిసార్లు మా వారిని చంపాలనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన్ని కోటి రూపాయల విషయంలో పద్దాక దోషి దోషి అని చెప్పేసి అన్నారు కదా, అందుకని ఇప్పుడు ఎలాగైనా పగ పెట్టుకుని కృష్ణప్రసాద్ ఇగో ఇలా చంపేసి ఈ ఆస్తి మొత్తం ఆ భూమి దగ్గర నుంచి భూమిని భూమి ద్వారా ఆ గగన్ని కోడలుగా చేసుకుని పొందాలనుకుంటున్నాడు అంతే కదా? అంతే, అంత క్రూయల్గా ఆలోచించాడు కాబట్టి సొంత బావగారని కూడా చూడకుండా ఇలా చంపాలని ప్రయత్నించాడు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే ఆగండి అపూర్వ గారు, ఏం మాట్లాడుతున్నారు? అయినా మామయ్య గారికి చంపాల్సిన అవసరం ఏముంది? అంత అంత మీరు అనుకున్నంత కుట్ర కుతంత్రాలు మామయ్య గారికి తెలీదు అని చెప్పేసి అంటుంది. చూడండి, మీరు మీరు పోట్లాడుకోవడం కాదు, మాకు ఆధారాలు కావాలి అని చెప్పేసి అంటుంది నయని. ఇంకేం ఆధారం కావాలి మేడం? మీకు కంటికి కనిపిస్తుంది కదా, మీ చేతిలోనే ఉంది ఆధారం. ఇంకా అంతకంటే అంతకుముందు ఆయన గెస్ట్ హౌస్ కూడా వెళ్ళాడు. ఇంకా రెండుసార్లు ఇలాగే కనిపిస్తూ ఉంటే కూడా ఇంకా మీరు ఆయన్ని బయటే వదిలేస్తే మా ప్రాణాలకి మా ప్రాణాలకి సేఫ్టీ ఏంటి అని చెప్పి అడుగుతుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నయని ఆలోచిస్తూ ఉంటుంది, అసలు నిజమెంత అబద్ధమెంత? ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంటి మనిషిని చంపాలని ప్రయత్నిస్తున్నారా? ఎంతవరకు ఇది నిజం అని చెప్పి అనుమానాస్పదంగా చూస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ నెమ్మదిగా వస్తూ ఉంటాడు. రావడం రావడంతోనే ఇంకా మేడం మీరు ఇంకా ఆలస్యం చేయొద్దు, ఇతన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇంకా మరి పక్కన భార్య ఆ గ్లౌజులు తన భర్తవేనే చెప్తుంది. కృష్ణప్రసాద్ సైలెంట్గా ఉండంగానే ఇంకా లోపలికి వచ్చిన తర్వాత పోలీస్ ఎస్ఐ దగ్గరకు వచ్చి పదండి సార్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అనగానే ఎందుకు నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతాడు. మీరు శరత్చంద్ర గారి మీద మరొకసారి హత్యా ప్రయత్నం చేశారు అనగానే షాక్ అవుతాడు. నేనా? ఏంటి సార్ మాట్లాడేది? నాకేం పని? మా బావగారి మీద సొంత మా బావగారి మీద నేనెందుకు హత్యా ప్రయత్నం చేస్తాను? ఆయన చచ్చిపోతే నాకేం వస్తుంది? అది మీరు ఆలోచించారా? ఇవన్నీ మాకు అవసరం లేదు. మీరేం నిరూపించుకోవాలన్నా కోర్టుకొచ్చి నిరూపించ జైలుకొచ్చి నిరూపించుకోండి అని చెప్పి అని తీసుకెళ్ళబోతూ ఉంటారు. అప్పుడే భూమి తెలివిగా ఆలోచిస్తుంది. ఎస్ఐ గారు, ఏసీపీ మేడం ఒక్క నిమిషం ఆగండి అనగానే, ఏయ్ ఏ భూమి ఏంటి నువ్వు ఇంకా ఆ కృష్ణప్రసాద్ని వెనకేసుకొస్తున్నావు అనగానే ఇంకా నక్షత్ర కూడా ప్రతి దాంట్లో ఈ భూమి ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటుంది. మా నాన్న ఈ పరిస్థితి రావడానికి కారణం ఈ భూమినే, దీన్ని కూడా అరెస్ట్ చేయండి ఏసీపీ గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంక వెంటనే ఎవరు మాట్లాడినా పద్ధతిగా ఉండదు, నేనే మాట్లాడతాను, ఒక్క నిమిషం అని చెప్పేసి అంటుంది. ఆగండి అని చెప్పేసి అనగానే ఏంటమ్మా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా భూమి అనగానే, అవును మేడం మీరు ఏదన్నా ఆధారాలతో చెప్పాలి అంటున్నారు కదా, నిజమే, అది ఎన్నింటికి జరిగిందో ఎగ్జాక్ట్లీ టైం కావాలి నాకు అని చెప్పి అంటుంది. ఎంత ఎన్నింటికంటే జస్ట్ వన్ అవర్ అయింది జరిగి అని చెప్పేసి అంటుంది. అదే ఆ వన్ అవర్లో ఆ వన్ అవర్ ఆ టైంకి ఇంట్లో ఎవరున్నారు? మేం మాత్రమే ఉన్నాము. బయట నుంచి ఒక వ్యక్తి వచ్చారు. కానీ అదే సమయంలో కృష్ణప్రసాద్ అంకుల్ ఎక్కడున్నారో తెలుసుకోండి మేడం. తెలుసుకుంటే కదా ఆయన ఎక్కడున్నారా, ఆయన రెండు చోట్ల ఉండలేరు కదా, ఎక్కడైనా ఒకే ప్లేస్లో ఒకే టైంలో ఒకే క్షణంలో ఉండగలుగుతారు. కాబట్టి ఆయన ఎక్కడి నుంచి వచ్చారో ఆ విషయాలు మనకు తెలిస్తే ఈ హత్యా ప్రయత్నం ఆయన చేశారో లేదో తెలిసిపోతుంది కదా madam. Exactly right answer. Rajesh, Rajender, నువ్వు అర్జెంటుగా కృష్ణప్రసాద్ గారు ఎక్కడున్నారో ఎంక్వైరీ చేయి అనగానే, సార్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అనగానే, ఇప్పుడే నేను సూపర్ మార్కెట్ నుంచి వస్తున్నానని చెప్పి చెప్తాడు. ఒక నిమిషం అని చెప్పి సూపర్ మార్కెట్కి అక్కడి నుంచి రాజేందర్ ఫోన్ చేస్తాడు. చెయ్యంగానే అక్కడ ఉన్న ఇంకా భూమి వాళ్ళ ఫోన్ నెంబర్కి అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని పంపించమని చెప్పి అంటుంది. వెంటనే వాళ్ళు మరి వన్ అవర్ క్రితం ఉన్న సీసీ ఫుటేజ్ని పంపించడం జరుగుతుంది. ఆ ఫుటేజీలో మొత్తం అంతా చూసి కృష్ణప్రసాద్ అక్కడ లొకేషన్లో ఉన్న టైము, ఇక్కడ హత్యా ప్రయత్నం చేసిన టైము ఒకే సమయంలో మరి జరుగుతూ ఉంటుంది. అది ఎలా సాధ్యం మేడం? మీరు ఇప్పటికైనా దోషిని ఒక నిర్దోషిని దోషిగా చేయాలని ప్రయత్నించకండి. దీంట్లో అంకుల్కి ఎటువంటి సంబంధం లేదు. కావాలనే ఈ అపూర్వ గారు ఆయన్ని అనుమానిస్తున్నారు. మీరు నిజానిజాలు తెలుసుకోండి అనగానే, సారీ కృష్ణప్రసాద్ గారు, మేము త్వరలోనే మీ గ్లౌజులు వాడి మీ బావగారి మీద హత్యా ప్రయత్నం చేయాలనుకున్న వాళ్ళు కావాలనే దీంట్లో క్రియేషన్ చేస్తున్నారా, నిజానిజాలు ఏంటన్నది తేల్చుతాం. అపూర్వ గారు మేము ఎవరిని వదలం అని చెప్పేసి అనుకుంటూ నైని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి కృష్ణప్రసాద్ని తీసుకుని ఇంకా మీరా ముగ్గురు రూమ్లోకి వెళ్ళిపోతారు. బాధపడుతూ ఇంకా కృష్ణప్రసాద్ నాకు ఇచ్చిన వార్నింగ్కి నన్ను భయపెట్టాలని చూస్తానన్నది, ఓహో అపూర్వ ఇలాగనమాట, నన్ను శాశ్వతంగా జైలుకి పంపించాలి అనుకుంటున్నావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఛా, ఎంత ఎంత ప్లాన్డ్గా చేసినా నన్ను ఫెయిల్ కొట్టించింది, దీని ముందు నా తెలివితేటలు వెలవెలబోతున్నాయి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి లోపలికి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్కి ఈ విషయం తెలుస్తుంది. తెలిసి ఆ అపూర్వ ఎంత క్రిమినల్ మైండో మరి భూమికి ఆల్రెడీ నేను చెప్పాను, అయినా సరే భూమి ఆలోచించటం లేదు, ఇంకా ఆ ఇంట్లోనే ఉంటుంది, అసలు ఏం చేద్దామని. తర్వాత తను అనుకున్నట్టు కృష్ణప్రసాద్ ఏదో ఒకటి చేసి భూమి మీదకి నెట్టేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఆఫీస్లో వర్క్ చేస్తూ భూమి కోసమే ఆలోచిస్తూ ఉంటాడు గగన్. ఇంకా అప్పుడే ఇంకా ఎవరో వస్తున్నట్టు చూస్తూ ఉంటాడు. ఈ లోపల మంచిగా చీర కట్టుకుని మరి మోడ్రన్ లుక్లో తయారయ్యి బావను కలిసి బావతో మాట్లాడాలి అని చెప్పి ఆఫీస్కి వెళ్తుంది నక్షత్ర. వెళ్ళంగానే నాకు సీరియస్గా ఉంటాడు గగన్. ఎక్స్క్యూజ్ మీ బావా అని చెప్పేసి అనగానే మే కమిన్ అని చెప్పేసి అంటుంది. ఎస్ కమిన్ అని చెప్పేసి అనగానే లోపలికి వస్తుంది. ఏంటి బావా మీ ఆఫీస్కి వస్తే కనీసం కూల్ డ్రింక్ జ్యూస్ ఏవి ఆఫర్ చేయవు అనగానే అంత ఖాళీ టైం నాకు లేదు, ఏంటి నాతో ఏమైనా పనా అని చెప్పేసి అడుగుతాడు. ఏం లేదు బావా, ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, అందంగా రెడీ అయ్యాను, అందుకే నిన్ను ఒకసారి కలిసి వెళ్దామని, ఈ డ్రెస్ ఎలా ఉందో అడుగుదామని నీకు కలిసి చూపించడానికి వచ్చాను. బావా అసలు నువ్వు చాలా హ్యాండ్సమ్గా హీరోలా ఉంటావు కదా బావా, నీకు తగ్గ నేనే ఉంటాను, నన్ను ఇష్టపడకుండా ఆ భూమి మట్టి వాసన కడుతున్నట్టు ఆ డ్రెస్ సెన్స్ లేదు, అసలు ఏం బాగుంటుంది బావా, దాని అది నా అందం ముందు దిగదుడుపుగా ఉంటుంది, దానికి నువ్వు I love you I love you అని చెప్పి దాని వెనకాల పడి అది వద్దంటే మళ్ళా దా దాన్నే ప్రేమిస్తూ ఉంటావేంటి బావా, నేను నేను ఎన్నోసార్లు I love you చెప్పాను అని చెప్పేసి ఎవరు బాగుంటారు బావా, నిజం చెప్పు, నువ్వు మనసులో ఒకటి పెట్టుకుని ఒకటి చెప్పుకు అనగానే షటప్ నక్షత్ర, ఏం మాట్లాడుతున్నావు, మీ ఇద్దరి కోసం నేను చెప్పటం ఏంటి, మీ ఇద్దరు నాకు ఒక విరోధి కూతుర్లే, ఆ మాటకొస్తే నాకు భూమిని కూడా నేను దూరం పెట్టాను, ఇప్పుడు నువ్వు కూడా మా ఆఫీస్కి రావద్దు, మమ్మల్ని కావాలని కన్ఫ్యూజన్ చేయొద్దు అని చెప్పి అనగానే ప్లీజ్ బావా చెప్పు బావా అంటే నిజంగా బాధపడతావా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా అని చెప్పేసి అనగానే ఏంటి బావా అంత కోపం, నేను ప్రేమగా అడుగుతున్నాను కదా బావా, ఎన్నిసార్లు చీ కొట్టినా అది కొట్టినా నేను అసలు నిన్ను ఏమన్నా అంటున్నానా, నిన్ను ప్రేమిస్తున్నాను బావా. చూడు నక్షత్ర, ప్రేమించడానికి ఒక అర్థం ఉంటుంది, నా మనసులో వేరే అమ్మాయి ఉందని తెలిసి కూడా నువ్వు కానీ నువ్వు నన్ను కావాలనే కోపం తెప్పిస్తున్నావు. ఒక విషయం చెప్పనా, వేసుకున్న బట్టలను బట్టి అందం రాదు, మానసికంగా అందం ఉంటుంది. ఆ అందం ఎప్పుడు భూమిని నువ్వు గెలవలేవు, భూమి అందం ముందు నీ నీ అందం ఎప్పుడు దిగదుడిపే. నువ్వు రకరకాల బట్టలు వేసుకోవచ్చు, రకరకాల ఆభరణాలు వేసుకోవచ్చు, రకరకాల హెయిర్ స్టైల్స్ వేసుకోవచ్చు, భూమి అవేం వేసుకోక్కర్లేదు, భూమి ఎప్పుడు వేసుకున్న డ్రెస్సే వేసుకోవచ్చు. కానీ భూమి అందం భూమికే చెల్లుతుంది. ఎందుకంటే కన్న తండ్రి అని తెలిసిన తర్వాత తెలియక ముందు కూడా శరత్చంద్ర గారి విషయంలో పరితపించిపోయింది. ఇప్పుడు తను ఎక్కడుంటే అక్కడే ఉంటాను అంటుంది, తన ప్రాణానికి ప్రాణంగా బ్రతుకుతుంది. కానీ నువ్వు చూడు, మీ నాన్న కోమాలో ఉన్న చింత కూడా భయం లేకుండా ఫ్రెండ్స్ బర్త్డే అని అదని ఇదని రకరకాలుగా ముస్తాబై నీ అందాన్ని పొగిడించుకోవడానికి వచ్చావే, అక్కడ తెలుస్తుంది నీ అందం ఎంతవరకు ఉందో అన్నది. అది బాహ్య అందానికి ఇన్నర్ బాహ్యంగా కనిపించే ఫిజికల్గా కనిపించే అందానికి లోపల అందానికి తేడా అది నక్షత్ర. ఇప్పుడు చెప్పు ఎవరు అందమైన వాళ్ళు? నేను చెప్పడం కాదు, నీ మనస్సాక్షిని అడుగు చెప్తుంది అని చెప్పి దిమ్మ తిరిగేలాగా మరి తెలిసొచ్చేలాగా నక్షత్రకి షాక్ ఇస్తాడు. ఛీ, అసలు నిన్ను అడగటం ఇక్కడికి రావటం నాది బుద్ధి పొరపాటు అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకొకసారి రాకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి భూమి ఫోన్ చేస్తుంది. భూమి ఫోన్ వినంగానే ఇంకా వెంటనే లిఫ్ట్ చేస్తాడు. చెప్పు భూమి అని చెప్పి అనగానే ఇంకా బోరుమంటూ ఏడుస్తుంది. అయ్యో ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఫోన్లో మాట్లాడితే కదా అర్థమవుతుంది. గగన్ గారు అని చెప్పేసి ఏడుస్తుంది. ఏమైంది అనగానే మళ్ళా అపూర్వ ఏదో ప్లాన్ చేసింది, నాన్నగారిని ఎవరో మళ్ళా చంపాలని ప్రయత్నం చేశారు, మీరు అన్నట్టుగానే ఆ అపూర్వ ఆలోచనలు అవన్నీ ఏదో చాలా క్రూయల్గానే ఆలోచిస్తుంది, తనని నమ్మలేకపోతున్నాను, నాన్నకి ఇంట్లో కూడా సెక్యూరిటీ లేకుండా పోతుంది, మీరే నన్ను కాపాడాలి, కాపాడుతారు కూడా అనగానే నేను నీకు చెవిలో జోరీగలాగా చెప్తూనే ఉన్నాను, ఎవరిని నమ్మొద్దు, శరత్చంద్ర గారికి కూడా ఏదో ఒకటి ఆలోచిస్తానని చెప్పాను, కానీ నువ్వు నా మాట లెక్క చేయలేదు, అంతే కదా భూమి, ఎవరన్నా ఏదన్నా చెప్తే అర్థం కాదు మీకు అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి గగన్ని కలవాలి అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా సరే ఆఫీస్కి వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ ఎలా తనని బాధను ఓదార్చాలో తెలీదు. తను పాపం చెప్పుకోలేని బాధలో ఉంది. ఒక పక్కన తండ్రి మీద ప్రమాదం, ఒకవైపు భూమి మీద ప్రమాదం తెలుసుకుని కూడా ఆ ఇంట్లో ఉండాలి అంటే మరి ఎలాంటి పరిస్థితుల్లో భూమి ఉంటుందా అన్నది గగన్కి అర్థమవుతుంది. వెంటనే గగన్ భూమికి శరత్చంద్ర గారికి రక్షణ కవచంగా ఏం చేయాలి అన్నది ఒక నిర్ణయానికి వస్తాడు. మరి సూపర్గా ఆలోచిస్తాడు. Thanks for watching.